శాంక్షన్ లెటర్స్ అన్ని ఇచ్చేసాం. తర్వాత 1 వీక్
లో ఆ చేత పట్టుకో, లో ఆ చేత పట్టుకో, ఆ చేతి.
7 రోజులు గ్రౌండింగ్ ప్రక్రియ మొదలైంది. రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటానికి స్వయం ఉపాధి అవకాశాలు ఎత్తుకొని ఎదగటానికి రాజీవ్ యువ వికాసం ఒక పెద్ద వరం లాంటిది. భారతదేశంలో ఇప్పటివరకు ఏ రాష్ట్రంలో కూడా ఒకటే సంవత్సరంలో దాదాపు 9,000 కోట్ల రూపాయల దాకా
లోపల కింద కొంచెం కింద కన్నా, లోపల కింద కింద లోపల కింద
రాజీవ్ యువ వికాసం లాంటిది నిరుద్యోగ యువతి యువకుల కోసం పెట్టినటువంటి చరిత్ర లేదు.
కూర్చోరాదు అట్లా
ఉద్యోగాలు లేకనే
కూర్చో కూర్చో.
నిరుద్యోగంతో సతమవుతూ ఉన్నటువంటి యువతి యువకులు ప్రత్యేక రాష్ట్రం వస్తే వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయని, రాష్ట్ర సంపదతో వాళ్ళంతా ఎదగొచ్చని, ఆత్మగౌరవంతో బతకొచ్చని ఆశపడ్డారు. 10 ఏళ్ళు మిగులు బడ్జెట్తో రాష్ట్రాన్ని టీఆర్ఎస్ ప్రభుత్వం చేతిలో పెడితే కూడా ఇటువంటి నిరుద్యోగ యువతి యువకుల కోసం అటు ఉద్యోగాలు ఇవ్వలేదు, ఇటువంటి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్స్ కూడా తీసుకుని రాలేదు. తద్వారా ఒక దశాబ్ద కాలం రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షలాది మంది నిరుద్యోగ యువతి యువకులు వయసు మీద పడి నిరాశ నిస్పృహలతో కొట్టుమిట్టాడుతున్నటువంటి పరిస్థితుల్లో ఇందిరమ్మ ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచే వీటిపై ప్రత్యేక దృష్టి సారించి అటు ప్రభుత్వ పరంగా రిక్రూట్మెంట్ చేస్తూనే పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రక్షాళన చేసి ఇప్పటికే 57,000 మందికి ఉద్యోగాలు ఇచ్చాం. అట్లాగే మిగతా ఉద్యోగాల కోసం కూడా జాబ్ క్యాలెండర్ ప్రకటించాం. అలా ఉద్యోగ అవకాశాలు పొందేటువంటి వాళ్ళతో పాటు ఉద్యోగం రానటువంటి నిరుద్యోగ యువత యువకులు కూడా ఖాళీగా ఉండకూడదని, నిరాశ నిస్పృహలతో కొట్టుమిట్టాడకూడదని, ఆ బిడ్డలు కూడా తెలంగాణ బిడ్డలే కాబట్టి వాళ్ళు కూడా ఆర్థికంగా నిలదొక్కుని ఆత్మగౌరవంతో తలెత్తుకుని బతకాలనేటువంటి ఆలోచనతో ఈ రాజీవ్ యువ వికాసం తీసుకొని వచ్చాం. ఇందులో చాలా చోట్ల పెద్ద ఎత్తున నిరుద్యోగ యువతి యువకులు అప్లికేషన్లు పెట్టుకున్నారు. వాటి ప్రాసెస్ ప్రక్రియ అంతా కూడా మండల స్థాయిలో పూర్తయి ఈ నెల 15వ తారీఖు కల్లా జిల్లా సెలక్షన్ కమిటీకి లిస్టు చేరేటట్టుగా క్యాలెండర్ ఫిక్స్ చేశాం. ఈ నెల 28వ తారీఖు కల్లా శాంక్షన్ల ప్రక్రియ అంతా కూడా పూర్తయిపోయి జూన్ 2వ తారీఖు కల్లా రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మొదలుపెట్టి 2వ తారీఖు మొదలుపెట్టి 9వ తారీఖు లోపల ప్రతి శాసనసభ నియోజకవర్గంలో శాంక్షన్ లెటర్లు ఇచ్చే ప్రక్రియ పూర్తవుతుంది. శాసనసభ్యులు అట్లాగే పరిసర ప్రాంతాల్లో ఉన్న మిగతా ఇద్దరు మహబూబాబాద్ శాసనసభ్యులు, ఇల్లందు శాసనసభ్యులు ఈ బయ్యారం చెరువు గురించి, తులారం ప్రాజెక్టు గురించి, నీళ్లు తీసుకొచ్చే ప్రక్రియకు సంబంధించి రిప్రజెంటేషన్ ఇచ్చారు. తప్పనిసరిగా దానిపైన సర్వే చేయించి నివేదిక తెప్పించిన తర్వాత ఈ ప్రాంతానికి కూడా నీళ్లు ఇచ్చేటువంటి ప్రక్రియ కోసం ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందని మాత్రం చాలా స్పష్టంగా
అంటే ఇప్పుడు సీతారామ ప్రాజెక్టు లేనట్టేనా సార్?
సార్, ఒకటి సీతారామ
ఇక్కడ శంకుస్థాపన జరిగిన ఏరియా కదా.
సరే, వారు చెప్పిన దాన్ని ఎగ్జామిన్ చేయించేసి ఏది అవసరం అనుకుంటే అది చేస్తాం.
సార్, 2 లక్షల కాడికి ఎక్కువ ఉన్న రుణమాఫీ కాలేదు సార్. వాళ్ళ
అమ్మా,
రైతులకి 2 లక్షల కాడికి ఎక్కువ ఉన్న వాళ్ళకి రుణమాఫీ కాలేదు సార్.
2 లక్షల లోపల ఉన్నటువంటి వాళ్ళందరికీ రుణమాఫీ చేస్తాం. 2 లక్షల లోపల ఉన్నటువంటి వాళ్ళందరికీ ఆందోళన చెందవలసినటువంటి అవసరం లేదు. ఈ ప్రభుత్వం ప్రజలకే అంకితమై పనిచేస్తుంది. ఈ ప్రభుత్వం ప్రజలకే జవాబుదారితనంగా ఉంటుంది. ఈ ప్రభుత్వం ప్రతి పైసా ప్రజా సంక్షేమం, రాష్ట్ర అభివృద్ధి కోసమే ఖర్చు పెడుతుంది. నిరంతరం ప్రజాస్వామ్య పునాదులను బలోపేతం చేస్తూ ప్రజల అభివృద్ధి కోసం ఆలోచన చేస్తూ ముందుకు పోతుందని చెప్పి సందర్భంగా మనం చేస్తాం.
ఇది సిబిల్ స్కోర్ సార్, యువ వికాసంలో సిబిల్ స్కోర్ సమస్య ఉన్నది కదా.
సిబిల్ స్కోర్ అనేది కొద్దిమంది అవగాహన లేనటువంటి కొన్ని సోషల్ మీడియా గ్రూపులు, లేకపోతే అవగాహన లేనటువంటి కొన్ని వ్యవస్థలు, సంస్థలు ఒక తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నాయి. సిబిల్ స్కోర్ వేరు, దీనికి సంబంధించి ఈ లోన్లు ఎవరైనా 1-2 సంవత్సరాల ముందు ఎవరైనా లోన్లు తీసుకుని ఉంటే వాళ్ళు కాకుండా కొత్తగా అదనంగా అప్లై చేసుకున్నటువంటి వాళ్ళకి లోన్లు ఇచ్చే కార్యక్రమం చేపడుతున్నాం. సిబిల్ స్కోర్ అంటే సిబిల్ స్కోర్లో 190 ఉంటాయి, అవన్నీ దీనికి వర్తించవు. ఇది ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మీరు గత 2-3 సంవత్సరాల క్రితమో లేకపోతే 4 సంవత్సరాల లోపలనో ఎస్సీ కార్పొరేషన్ నుంచో, బీసీ కార్పొరేషన్ నుంచో, లేకపోతే ఇంకొక కార్పొరేషన్ నుంచో లోన్ తీసుకొని మీరు ఒక ప్రక్రియ పెట్టుకొని ముందుకు పోతూ ఉంటే అదనంగా రెండో లోన్ ఇవ్వటానికి అవకాశం లేదు కొత్త వాళ్ళకి ఇవ్వాలి కాబట్టి అంతవరకే దాని వరకే పరిమితమై సమాచారం తీసుకుంటారు తప్ప సిబిల్ స్కోర్ పేరు మీద అతని ట్రాక్ రికార్డ్ ఏంటి, బ్యాంకులో రీపేమెంట్ ఎట్లుంది, లేకపోతే బ్యాంకులో ఎన్నిసార్లు లోన్ తీసుకున్నాడు, ఈ తీసుకున్న లోన్లు అన్నింటినీ కూడా రీపేమెంట్ ఎలా చేశాడు, అది 90% ఉందా, 100% ఉందా, ఇవన్నీ కూడా ఈ సిబిల్ స్కోర్ అనేటువంటి ఈ విధానం వీటన్నిటికీ దీనికి వర్తించదు. ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు.